ప్రపంచవ్యాప్తంగా 59 కోట్ల మంది, మన దేశంలో 9 కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు డయాబెటీస్ తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. డయాబెటీస్ మీద పూర్తి అవగాహన అందించి డయాబెటీస్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
డయాబెటిక్ ఫుట్ వచ్చిన వాళ్ళు ఎటువంటి పరీక్షలు అవసరం అంటే ముందు క్లినికల్గా వాళ్ళ హిస్టరీ బట్టి మనం ఒక నిర్ధారణకు వస్తాం డాక్టర్గా చూసిన తర్వాత. దాని తర్వాత క్లినికల్గా ఒక ఎగ్జామినేషన్ అయిన తర్వాత ఒక ప్రొవిజనల్ డయాగ్నోసిస్ పెట్టుకుంటాం, ఇది డయాబెటిక్ ఫుట్ అవటానికి అవకాశం ఉంది అని చెప్పి. అప్పుడు ఇది వాస్కులర్ కాంపోనెంట్ ఉందా, లేకపోతే న్యూరలాజికల్ కాంపోనెంటా, లేకపోతే కంప్లీట్గా రెండింటి యొక్క మిక్సర్గా ఉందా అన్నది మనం చూసుకుంటాం. అంటే ఒకసారి ఏమవుతుందంటే ప్యూర్లీ న్యూరలాజికల్ కాంపోనెంట్ ఉంటుంది, నర్వే ఇన్వాల్వ్ అవుతుంది, వాస్కులర్ కాంపోనెంట్ అంతగా ఉండకపోవచ్చు. ఒక్కోసారి బ్లడ్ వెజల్స్ యొక్క ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుంది, దాన్ని వాస్కులర్ కంపోజిషన్ అంటాం. అంటే వాస్కులర్ ఇన్వాల్వ్మెంట్ లేదా న్యూరలాజికల్ ఇన్వాల్వ్మెంట్లో, లేకపోతే రెండు కలిపి కూడా ఉండొచ్చు ఒక్కోసారి. సో దానికి మనం యూజువల్గా ఏమవుతుందంటే చిన్న చిన్న టెస్ట్లు అవసరం అవుతుంది. కలర్ డాప్లర్ టెస్ట్ అనేది ఒక టెస్ట్ చేస్తాం. దానివల్ల ఏమవుతుందంటే బ్లడ్ సరఫరా అంటే బ్లడ్ వెజల్ యొక్క పరిమాణం తెలుస్తుంది, లోపల ఫ్లో ఎలా ఉందన్నది తెలుస్తుంది, ఏదైనా అబ్స్ట్రక్షన్ ఉందా, బ్లడ్ క్లాట్స్ ఉన్నాయా, ప్లాక్స్ అని ఉంటాయి ఒకసారి కాల్షియం డిపాజిట్స్ అవి అడ్డుపడతాయి, ఆ అడ్డుపడటం వల్ల ఏదైనా ఫ్లో తగ్గిందా, ఇవన్నీ కూడా మనం కలర్ డాప్లర్ టెస్ట్లో మనకు తెలుస్తుంది. ఈ కలర్ డాప్లర్ టెస్ట్లో ఏదైనా ప్రాబ్లం ఉంది అని కనుక మనం నిర్ధారిస్తే అటువంటి వాళ్ళకి ఫర్దర్ టెస్టులు కూడా ఉన్నాయి. అంటే యాంజియో టెస్ట్ అంటారు, సిటీ యాంజియో, ఎంఆర్ యాంజియో అని ఒక కొన్ని రకాలైనటువంటి టెస్టులు సిటీ స్కాన్ ద్వారా చేసేది లేదా ఎంఆర్ ద్వారా చేసే ఉంటాయి. యూజువల్గా సిటీ స్కాన్కే మేము ఎక్కువగా వెళ్తూ ఉంటాము. ఒక రకమైనటువంటి డై ఇచ్చి ఆ డై ద్వారా మనకు బ్లడ్ ఫ్లో ఎలా ఉంది, సరిగా ఉందా లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉందా అన్నది తెలుసుకోవచ్చు. సో ఈ విధమైనటువంటి టెస్టుల ద్వారా మనం కొంతవరకు లోపల యొక్క పరిస్థితిని, డిసీజ్ యొక్క ప్రాసెస్ని మనం నిర్ధారించుకోవచ్చు. సో ఈ విధంగా మనం టెస్ట్ చేసిన తర్వాత దాన్ని బట్టి ఏం ట్రీట్మెంట్ వెళ్ళాలన్నది మనం దాన్ని ప్లాన్ చేస్తాం. డయాబెటిక్ ఫుట్ ఉన్నవాళ్ళు యూజువల్గా ఎవరిని సంప్రదించాలని చాలాసార్లు అనుమానం కలుగుతూ ఉంటుంది. సో ఇందులో ఏంటంటే మల్టీ స్పెషాలిటీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఫస్ట్ వాళ్ళు డయాబెటాలజిస్ట్ని కలవాల్సి వస్తుంది. డయాబెటాలజిస్ట్ని కలిసి షుగర్ లెవెల్స్ని ఒక కంట్రోల్లో పెట్టుకోవడం చాలా అవసరం. సో దానికి సంబంధించిన మందులు డయాబెటాలజిస్ట్ ప్రిస్క్రైబ్ చేస్తారు, అది వాడుకుంటూ ఉండాలి. దాంతోపాటు వాస్కులర్ ఈవెంట్స్ అంటే బ్లడ్ వెజల్స్లో ప్రాబ్లమ్ ఉండి దానివల్ల ఈ డయాబెటిక్ ఫుట్ కనుక వచ్చినట్లయితే ఎండోవాస్కులర్ సర్జన్స్ని కన్సల్ట్ చేయ ఉంటుంది. వాళ్ళు ఇందాక మనం చెప్పుకున్నట్టు డాప్లర్ టెస్ట్ చేసి ఆ బ్లడ్ వెజల్ ఏదైనా ప్రాబ్లం ఉందా లేదా అని నిర్ధారించుకొని దానికి అనుగుణంగా మందులు ఇస్తారు. సో ఎండోవాస్కులర్ సర్జన్ యొక్క ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. అలాగే ఏదైనా ఒకవేళ మందుల ద్వారా పోదు, దీనికి సర్జరీ అవసరము అని కనుక నిర్ధారించాల్సి వచ్చినప్పుడు జనరల్ సర్జన్కు సర్జన్ దగ్గరికి పంపిస్తాం. సో ఇదే team work, diabetologist, endovascular surgeon and సర్జన్, వీళ్ళ యొక్క టీమ్తో ఈ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎర్లీ స్టేజ్లో ఒక డయాబెటాలజిస్ట్, తర్వాత ఎండోవాస్కులర్ సర్జన్ సరిపోతారు. అవసరం అనుకుంటే then we have to refer the case to general surgeon, ఏదైనా సర్జరీకి కనుక చేయాల్సిన అవసరం ఉంటే.